Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. ఈరోజు మీకు ఇంట్లో కూర్చొని చేసుకునే పని ఒకటి చూపిస్తానండి. చూడండి, మనము పండగల కోసము పట్టు చీరలు అవి ఇవి కొనుక్కుంటాం కదా, ఇలా ఉంటాయండి. ఇది పోచంపల్లి పట్టు చీర అండి. చూసారా? ఇది పైన అంచు ఇది ఇలా వచ్చింది, కింద అంచు ఇలా వచ్చిందండి. ఇది మొత్తం ఇది కొంగు అండి. కొంగు ఇలా వచ్చింది దీనికి. దీనికి పెద్ద బార్డర్ వచ్చింది. ఇలా చూస్తున్నారా? పెద్ద బార్డర్ ఇలా వచ్చేసింది. పెద్ద బార్డర్, పైన బార్డర్ ఇలా చిన్నగా వచ్చేసింది. ఇలా చిన్నగా వచ్చిందండి. ఇట్లా ఇలానండి, ఇలా వస్తుందండి. బ్లౌజ్ మాత్రం మనకి ఈ కలర్ వచ్చిందండి. కొంగు కలర్ ఉంది కదా, ఈ కలర్ వచ్చింది. అయితే మనము ఇంట్లో కూర్చొని వేస్ట్గా టైంపాస్ చేసిన దానికంటే టైము దొరికినప్పుడు మీరు ఏం చేయాలంటే, ఏం లేదండి, ఇలాంటి చీరలు తీసుకోవాలి. చక్కగా ఉంది కదా, ఈ చీరను తీసుకొని మనము కొంగులు మనమే ముడేసుకోవాలి. వీటికి ఈ కొంగులని ఎలా అంటే ఒక పిన్నిస్ పెట్టుకోవాలండి. ఇలా చూస్తున్నారా? ఈ కాంటాని తోని ఆల్రెడీ నేను కొంచెం తీసిన, మళ్ళీ మీకు తెలియాలని చూపిస్తున్నానండి. ఇలా పెట్టేసేయాలండి. ఇలా ఇలా వచ్చేస్తుంది. ఇట్లా మొత్తము మనము ఇలా పిన్నిస్ పెట్టి దీని ఉంది కదండి, మనము ఇలా పిన్నిస్తోని ఇలా అనేసి ఇట్లా అంటే మనకు వచ్చేస్తుంది. ఇట్లా 2-3 పొరలు వస్తాయి కదా, ఇట్లా మనం దారం గుంజేసుకోవాలండి. ఎంతసేపు పడుతుంది? 1 అవర్లో మనం కొంగులు చేసుకోవచ్చు. మనం బయట అక్కడ పోయి ఇచ్చినాం అనుకోండి, 100 రూపీస్ గ్యారంటీ తీసుకుంటాడు. అట్లా ఇట్లా చేసేసుకున్నా కూడా మొత్తం ఇలా వచ్చి ఇది వస్తుందండి. తీసుకున్నా కూడా చూసారా? దీన్ని గొండ ఎట్లా చుడతారన్నది నేను చూపిస్తాను.
చూడండి, చీర అంతా తీస్తే ఇలా వచ్చేసింది కదా చక్కగా. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, ఇలా వచ్చేసింది. దీన్ని మనము ముడేసుకోవాలి. కొంగులు ఇలా తీయాలండి. ఇది ఉంది కదా, ఒక ఇంచు ఇంత తీసుకోవాలి. ఇంత తీసుకొని మనము చక్కగా ముళ్ళేసుకుంటూ పోవాలండి. ఇలా అనాలండి. ఇలా అనేస్తే ఇలా వస్తుంది కదా. వచ్చినప్పుడు మనం కరెక్ట్గా పెట్టుకోవాలండి. ఇట్లా మనం మోకాళ్ళ పైన పెట్టుకొని అయినా సరే, కానీ దేని మీద పెట్టుకున్నా నేను ఇట్లా చూపిస్తున్నా మీకు తెలియాలని. ఇంత తీసుకోవాలి డిస్టెన్స్ తీసుకొని మనము ఇలా అని చేస్తాం కదండి. ఇలా అని చేసి ఇట్లా పెట్టుకొని మనం ఇలా గుంజేసుకోవాలండి ముడేసినట్టు. దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నాను మీకు తెలియాలని. మీకు ఇది ఎంత డిస్టెన్స్ అవసరం ఉంటుందో అంతే పెట్టుకోనండి. నేనైతే ఇంత పెడుతున్నానండి, ఇంత అవసరం ఉంటుంది కాబట్టి ఇంత పెట్టిన. చూసిండ్రా? ఇక మనము ఇది ఫస్ట్ మనం వేసేటప్పుడు ఉంటుంది అన్నమాట. ఫస్ట్ మనము ఎంత వేసి ఇలా చేసినామో మొత్తం అన్నీ కూడా అలానే అంటే ఒకటే లెవెల్లో వస్తాయి అన్నమాట. మొత్తం గొండలు ఇవి అన్నీ ఒకటే లెవెల్లో వస్తాయి. చూసారండి, ఇలా వస్తాయండి గుండెలు. మనం వేసుకుంటూ పోతే చక్కగా ఇలా వస్తాయి అన్నమాట అన్నీ. చూస్తున్నారా? ఈ లెవెల్లో మనం వేసుకుంటూ పోవాలి.
చూడండి, ఇట్లా గొండలు కట్టడం అయిపోయింది కదా. కట్టిన తర్వాత మనం చూసుకుంటే ఇంత బ్యూటిఫుల్ లుక్ వచ్చేస్తుంది చూడండి. మనము ఒక అరగంట అండి, అరగంట కష్టపడితే మనం గొండలు కట్టేసుకోవచ్చు. చాలా నీట్గా ఉంటుందండి చీర. అక్కడ పోయి గంటలు గంటలు పోయి ఆడ కూర్చొని చేపించుకొని నాలుగు సార్లు తిరిగిన దానికంటే మనం ఇంట్లో ఈ ఒక్క పని టైం దొరికినప్పుడు ఒకటేసారి కూర్చొని కట్టాలని ఏం లేదు. ఒకరోజు మొత్తం దారాలని ఇట్లా పీకేయండి. తీసిన తర్వాత మళ్ళీ ఒకరోజు కూర్చొని ఇట్లా గొండలు చుట్టుకోండి మొత్తం. అట్లనే గొండలు చుట్టిన తర్వాత ఇప్పుడు గొండలు చుట్టడం అయిపోయింది కదండి. ఆయన కూడా కట్టుకొంగు ఉంటుంది. కట్టుకొంగు కోసం, ఒక్క కట్టుకొంగు కోసం మనం మిషన్ దగ్గర పోతే మళ్ళీ టైం వేస్ట్ కదా. ఎంత టైం వేస్ట్ అవుతుంది మీరు చెప్పండి. రాను పోను ఒక హాఫ్ అన్ అవర్ 10 నిమిషాలు కుట్టడానికి. అట్లాంటప్పుడు మనం ఈ కట్టుకొంగు ఉంటుంది కదా, మనం ఇది కుట్టినప్పుడే ఇలాంటి కలర్ దారం ఉంటే వేసుకొని మాకు కట్టుకొంగు కూడా కుట్టేసుకోవాలా. కుట్టుకుంటే మనకు అయిపోతుంది. ఒకరోజు కూర్చొని పాలు కుట్టుకోవాలా. కుట్టిన తర్వాత నేను మొత్తం చూపిస్తాను చూడండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి మరి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.